బుధవారానికి సిద్ధపడండి. బుధవారం నుంచి టైమ్స్ అక్కడ ఉన్నాయి చూడండి. ఉదయం 10 గంటలకి, తర్వాత సాయంత్రం 6 గంటలకి రోజు 2 కూటాలు జరుగుతాయి. మధ్యలో మీరు ప్రార్థనలో గడుపుకోవచ్చు. దేవుని సన్నిధిలో ఉండగలిగిన వాళ్ళు ఫాస్టింగ్ ఉండొచ్చు. ఒకవేళ కొంతమంది యథార్థవంతులు ఉంటారు, నేను ఉపవాసం ఉండలేదు కాబట్టి నేను ఎందుకులే అని. అంత త్యాగం ఏం అవసరం లేదు. బాగలేకపోతే తిను, తినైనా సరే ప్రేయర్లో ఏకీభవించు, ప్రార్థనలో ఏకీభవించు. ఆరోగ్యం బాగుండి ఫాస్టింగ్ ఉండగలిగితే ఉండు. ఆత్మీయ జీవితాన్ని తిరిగి మండించుకుందాం, తిరిగి పురికొల్పుకుందాం. ఆ 3 దినాలు కాస్త సెల్ ఫోన్ని పక్కన పెడదాం. ఎక్కడో దూరాలు ఉండి లైవ్ చూసేవాళ్ళు లైవ్లో వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళు దానిలో పాలు పంపులు పొందుతారు. వాళ్ళ లైవ్ చూస్తా, లైవ్ మాత్రమే చూస్తా, ఇంకా వేరే చెత్త ఏం చూడకుండా ఆ 3 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో మనతో కలిసి ఏకీభవిస్తారు. మీరైతే డైరెక్ట్ ఇక్కడ వచ్చి కలిసే అవకాశం ఉంది కనుక చక్కగా మీరు వచ్చి కూర్చొని ఇక్కడ దేవుని వాక్యం వినొచ్చు. ఆ 3 డేస్ ముందే చెప్పేసేయండి, సెల్ ఫోన్కి అందుబాటులో ఉంటాం, మేము దేవునికి అందుబాటులో ఉండాలి, ఈ 3 రోజులు మీకు అందుబాటులో ఉండమని చెప్పండి. అలా తీర్మానం చేసుకొని ఫాస్టింగ్లో కలవండి. Okay, right. ఏ తారీఖు?